ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. వ్రతాలు, నోములు, పండగలు ఎన్నో ఉండగా అన్నింటిలో శ్రేష్టమైన వ్రతం ఏది? ఏకాదశి వ్రతం అన్ని వ్రతాలలోకెల్లా శ్రేష్టమైనది. ఇతరములైన సమస్త వ్రతాలలో కొంత పూజ, అర్చన, సమర్పణ, నిర్వహణ, కార్యభార వ్యగ్రత అన్నీ ఉంటాయి. ఏకాదశి వ్రతంలో మట్టుకు ఇవేమీ లేకుండా సంకల్పం మాత్రమే ఉంటుంది. ఉపవాస వ్రతంతో కూడుకొని ఉంటుంది. జ్ఞానం పెంచుకోవాలి అంటే రోజు ఒక గ్రంథం చదవాలి. జ్ఞానం పెరగాలి అంటే రోజు దైవనామస్మరణ, అలాగే కొంత జ్ఞానం పెంపొందింపజేసుకోవడం కోసం కొందరితో మాట్లాడడం, కొన్ని పుస్తకాలు చదవడం, పెంచుకునే ప్రయత్నాలు చేయాలి. ముక్తి మోక్షం కలగాలి అంటే రోజు కొంత విడిచిపెట్టాలి. జ్ఞానం కావాలి అంటే పుస్తకం చదవాలి, మోక్షం కావాలి అంటే రోజు కొంత విడిచిపెట్టాలి. మోక్షం అంటే బంధనాల నుంచి ముక్తి, విడుదల. నాకే సంబంధం లేదు అనే ఆలోచన పెంచుకోవాలి అంటే ఆ సంబంధం వేటి వల్ల ఏర్పడుతుందో వాటిని దూరంగా ఉంచే ప్రయత్నం చేయాలి. లౌకికమైన వాసనలు, విషయ వాసనలు, కుటుంబ బంధాలు, రాజకీయ సంబంధాలు, ఆధ్యాత్మిక సంబంధాలు. ఒక కర్మ చేస్తే ఆ కర్మ వలన పుణ్యం అయినప్పుడు పుణ్యమైన జన్మ లభిస్తుంది, పాపం అయినప్పుడు పాప సంబంధితమైన జన్మ లభిస్తుంది. పుణ్యపాప సంబంధితమైన ద్వంద్వాతీతమైనటువంటి ఆలోచనలతో ఈ రెండూ నాకు సంబంధించినవి కావు. భగవద్ అధీనోహం, భగవత్ ప్రేరణయ, భగవత్ కైంకర్య రూపేణ అనేటటువంటి సంకల్పంతో పరమాత్ముడు నా చేత చేయిస్తున్నాడు, నేను నిమిత్తమాత్రుడిని, ఇలాంటి ఆలోచనలతో చేపట్టే పని మనకు మోక్షాన్ని అందిస్తుంది. ముక్తిర్నో శతకోటి జన్మ లభతేర్ పుణ్యేర్ వినా లభ్యతే అనే వాక్యాన్ని మనం ఒక్కసారి వివేక చూడాలంలో గమనించినట్లయితే శతకోటి జన్మ లభతే ఎంతో దుర్లభం కదా, అది కావాలి, ఆలోచనలో మార్పు రావాలి. అందుకోసం పాటించవలసిన వ్రతం ఏకాదశి వ్రతం. ఈనాటి విశేషం నిర్జల ఏకాదశి వ్రతం. ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి, కృష్ణపక్షం, శుక్లపక్షం. శుక్లపక్ష ఏకాదశులు పౌర్ణమికి ముందుగా, కృష్ణపక్ష ఏకాదశులు అమావాస్యకు ముందుగా పన్నెండు పన్నెండు రాగా ఈ ఇరవై నాలుగు ఏకాదశులలో ప్రతి ఏకాదశికి ఒక కథ ఉంటుంది. పద్మపురాణాంతర్గతమైన ఈ కథలలో జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే నిర్జల ఏకాదశికి సంబంధించిన ఒక వృత్తాంతం కూడా ఉంది. పాండవులు కృష్ణ పరమాత్ముడిని సందర్శించి, మహానుభావ, ఏ వ్రతం చేస్తే మాకు సమస్త దోషాలు తొలగిపోతాయి, సమస్త క్లేశాలు కష్టాలు తొలగిపోతాయి, పరమానందం చేకూరుతుంది అని అడగగా పరమాత్ముడు వారికి ఏకాదశి వ్రతాన్ని పాటించండి అని బోధ చేశాడు. ఏకాదశి వ్రతం అనగానే ఉపవాసం పాటించాలి. ఆ మాట వినగానే వృకోదరుడైనటువంటి ఆ భీమసేనుడు ఉపవాసం నా వల్ల కాదు కదా మహానుభావా అని అడగగా ఇరవై నాలుగు ఏకాదశులలో జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నిర్జల ఏకాదశి ఈనాటి విశేషం. మంచినీరు కూడా స్వీకరించకుండా యథాశక్తి ఉపవాస వ్రతం పాటిస్తూ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అంటూ విష్ణువును స్మరించినట్లయితే ఈ ఒక్క ఏకాదశిని పాటించిన పుణ్యఫలంతో మిగతా ఇరవై మూడు ఏకాదశుల వ్రతాలు పాటించినంత పుణ్యఫలం నీకు లభిస్తుంది అని బోధించగా భీమసేనుడు ఆనందించాడు అని మనకు పద్మపురాణం వివరిస్తుంది. కనుక నిర్జల ఏకాదశి ఈనాటి విశేషం. యథాశక్తి ఉపవాస వ్రతాన్ని పాటిద్దాం. నీరు తీసుకోకుండా ఉండలేం కనుక స్వీకరించేటటువంటి ఆ నీటిలో ఒక్క తులసీ దళం వేసి స్వీకరించినట్లయితే ఆ దోషం కూడా ఉండదు. ఆహారం కూడా గంజి వార్చకుండా పెసరపప్పు వేసి అత్యవసరంగా స్వీకరిస్తే కూడా ఉపవాస వ్రతానికి భంగం కలగదు, నియమానికి ఏ లోటు రాదు అని వాయుపురాణం కూడా వివరించింది. శరీర ధర్మాన్ని అనుసరించి ఉపవాస వ్రతం పాటిద్దాం, నిర్జల ఏకాదశి వ్రతాన్ని అనుసరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.